ప్రియులారా, మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ ఇరవై ఆరు శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు వ్రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై నాలుగో వచనం. కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా నిర్హేతుకముగా నీతిమంతులని తీర్చబడుచున్నారు. వ్యాఖ్యాన అంశం: పాపి నీతిమంతుడుగా తీర్చబడుట. వ్యాఖ్యానాంశం: పాపి నీతిమంతుడుగా తీర్చబడుట. వ్యాఖ్యానం: మనలో హేతువు లేదు గనుక క్రీస్తు ద్వారా నిర్హేతుకమైన రక్షణ ప్రకటింపబడుతున్నదని ఎరుగుడి. మీలో మీరు చూచుకొని నాలో హేతువు కొంచెమైనను లేదా అని విచారించవలదండి. అది మీలో లేదు. మీలో నైజముగా రోమాపత్రిక ఏడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం చెప్పుచున్నట్లు మంచిదేదియు నివసించుటలేదు. ఇది వాస్తవం. క్రీస్తు తానే మీ యోగ్యత కనుక అయ్యో నాలో హేతువు యోగ్యతలు లేకుండా రక్షణ కలుగుట ఎట్లు అని సంశయించకండి. తండ్రి తానే మిమ్మను యోగ్యులనుగా చేసి ఉన్నాడు. ఎట్లు? మీరు నమ్మి ఉంటే క్రీస్తునందు మీరు ఉంచిన ఆ విశ్వాసమే గొప్పది. అది రెండవ పేతురు ఒకటవ అధ్యాయం మొదటి వచనంలో అమూల్యమైన విశ్వాసం అని పిలువబడుచున్నందున అట్టిది మీకు వెలగా ఇవ్వబడింది. ఆ విశ్వాసం క్రీస్తు అనే అమూల్యమైన రాతితో ఏకీభవించింది కనుక ఆ శ్రేష్టత మీ లెక్కలో చేర్చబడెను. దీన్ని బట్టి కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండవ వచనం మనలను పాత్రులనుగా చేసిన ఆ తండ్రిని ఘనపరచి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుమని హెచ్చరించుచున్నది. ఈ మర్మం మీకు తెలిసినదా? నిర్హేతుకమైన రక్షణ ఇది. కనుక నాకు యోగ్యత లేదు కాబట్టి రక్షణ నాకెట్లు అని గోజాడకండి. తిరిగి అనుచున్నాను, మీ యోగ్యత క్రీస్తే. ఆయనే దేవుని వలన మీకు విమోచనము, నీతియు, జ్ఞానము, పరిశుద్ధత ఆయను. చూడండి, మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం ముప్పై వచనం ముప్పై ఒకటో వచనం. సహోదరుడు సైలస్ ఫాక్స్ శుభములతో వందనాలు.